భూ కబ్జాదారుల దౌర్జన్యాలను అరికట్టాలి. కోర్టులో కేసు ఉన్నా తన భూమిని కబ్జా చేస్తున్నారని పొన్నాల రామ్మోహన్ ఆరోపణ. తప్పుడు పత్రాలు సృష్టించి నిర్మాణాలు చేపట్టేందుకు అధికారులతో కుమ్మక్కు. కొందరు భూ కబ్జాదారులు తన భూమిని తప్పుడు పత్రాలు సృష్టించి అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని Rasumathi hotels limited managing director Ponnala Rammohan ఆరోపించారు. ఈ సందర్భంగా శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రెండు వేల పదమూడులో చింతల శ్రీనివాస్ అనే వ్యక్తి దగ్గర రెండు ఎకరాల పదహారు గుంటల భూమిని కొనుగోలు చేసినట్లు తెలిపారు. సర్వే నెంబర్ మూడు వందల ఐదు బై ఏ షాంపేట జాగీర్ విలేజ్, హనుమకొండ మండలం, వరంగల్ జిల్లాలో తన భూమికి ఉత్తరాన ప్రభుత్వ రికార్డుల ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి ప్రభుత్వ హైస్కూలు సర్వే నెంబర్ మూడు వందల ఐదు బై బి నమోదు అయ్యిందని తెలిపారు. పట్టాదారు చింతల శ్రీనివాస్ వట్టు Veeraswamy A C one dash twenty గుంటల భూమి సర్వే నెంబర్ మూడు వందల ఐదు బై ఏ శాయంపేట జాగీర్ విలేజ్, హన్మకొండ మండలం మున్సిపల్ పరిధిలో ఉన్న అటువంటి భూమిని register sale deed document number five nine nine one by two zero one త్రీన కొనుగోలు చేసినట్లు తెలిపారు. కొద్ది రోజుల క్రితం కొంతమంది వ్యక్తులు భూమిని కాజేయాలని దురుద్దేశపూర్వకంగా కొన్ని రిజిస్టర్ దస్తావేజులో సర్వే నెంబర్ మూడు వందల ఐదు బై ఏ బి అని రాసుకుని లేని హక్కులు కల్పించుకొని తప్పుడు దస్తావేజులు సృష్టించి తన భూమిని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారని వాపోయారు. తన భూమిని కాపాడుకోవడానికి జిల్లా న్యాయస్థానాలను ఆశ్రయించి భూమిపై injunction order I A number two two three zero by two zero two four వటీషన్ ప్రతివాదులు ఇరవై మంది పైన ప్రధాన జిల్లా జడ్జి హన్మకొండ కోర్టులో కేసు ఉన్న ప్రతివాదులు ఏ విధమైన రిజిస్టర్ దస్తావేజు లేకుండా D P number two one by one nine nine two అని చెప్పి సృష్టించిన G P A teachers cooperative society ప్రెసిడెంట్కు ఉన్నదని చెప్పి రెండు సర్వే నెంబర్స్ ఏ విధమైన హక్కులు మున్సిపల్ అధికారులను మభ్యపెట్టి పర్మిషన్ పేరు మీద అక్రమ కట్టడాలకు పురుగొల్పుతూ ఇతరులను నమ్మించే ప్రయత్నం చేస్తూ వాస్తవాలను వక్రీకరించి హక్కులు కల్పించుకుంటున్నారని ఆయన ధ్వజమెత్తారు. భూమిపై ఏ విధమైన కట్టడాలు, క్రయ విక్రయాలు కేసు పెండింగ్లో ఉన్నందున చేయవద్దని, అలా చేసిన వ్యక్తులపై చట్టపరంగా క్రిమినల్ చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కోరారు.
అధికారులు ఎవరైనా, కమిషనర్ కానీ ఎస్పీ కానీ ఎవరైనా డాక్యుమెంట్స్ తీసుకొని మీడియా ద్వారా నేను డాక్యుమెంట్స్ కూడా ఇస్తాను, చూసుకోవచ్చు. బేసిక్గా నేను పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ అఫీషియల్స్ని కోర్టును మీద ఆధారపడి ఉంటాను తప్ప మిగతా వాళ్ళు చేసినట్టుగా నేను చేయలేను. ఎప్పుడు నా నా ప్రవృత్తి అది కాదు. కాకపోతే మీరు ఎక్కడైనా తెలుసుకోవచ్చు, జనగాం కానీ వరంగల్ కానీ హైదరాబాద్ కానీ త్రూ మా ఫ్రెండ్స్ ద్వారా నేను ఎక్కడైనా నేను ఇల్లీగల్గా చేసినట్టయితే దానికి నేను బాధ్యుని అవుతాను. నేను ఎక్కడ అలాంటి పొరపాట్లు చేయలేదు. కాబట్టి ఈ పాయింట్స్, లీగల్ పాయింట్స్ అన్నీ ఉన్నాయి, లీగాలిటీ ఉంది కాబట్టి ఎటు ఇది లేక మీడియాను మీడియా ద్వారా మీకు అప్పీల్ చేస్తున్నాను. ఎందుకంటే ఇదివరకు ఎన్నోసార్లు లెటర్స్ ఇవ్వడం జరిగింది. మున్సిపల్ కూడా హౌస్ నెంబర్స్ క్యాన్సిల్ అయిన తర్వాత పర్మిషన్ ఇచ్చినాక కూడా టూ థౌజండ్ సెవెంటీన్లో కూడా లెటర్ ఇచ్చాము కమిషనర్కి, ట్వంటీలో కూడా ఇచ్చాము, నైన్టీన్లో ఇచ్చాము, ట్వంటీ ఫోర్లో కూడా ఇచ్చాము. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏసీపీ లెవెల్లో కూడా ఎస్పీ సిపి దగ్గర కూడా కలవడం జరిగింది. మా అడ్వకేట్ నరసింహారావు గారు కలిసి డీటెయిల్గా చెప్పడం జరిగింది. వాళ్ళ నుంచి కూడా ఎవరు రాలేదు మాట్లాడేందుకు, ఒకరు వచ్చి సపరేట్గా కామ్గా వెళ్ళిపోయారు తప్ప, ఎందుకంటే లీగాలిటీ ఉంది కాబట్టి. తర్వాత ఈ మెంబర్స్ ఏదైతే ఉందో వాళ్ళు ఏజీ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ అధికారికి లెటర్ ఇచ్చారు, ఏది నా రిజిస్ట్రేషన్ తప్పని. ఇంటర్న్ ఆఫీసర్ ఏం చేశాడంటే వరంగల్ రిజిస్ట్రార్కు లెటర్ పంపాడు ఎంక్వైరీ చేయమని. ఆ లెటరు తర్వాత సబ్ రిజిస్ట్రార్కి పంపడం జరిగింది. సబ్ రిజిస్ట్రార్ క్లియర్గా చెప్పాడు, ఆ లెటర్స్ కూడా చూసుకోవచ్చు. అది డ్యూ ప్రాసెస్లో అన్నీ లీగల్గా ఉన్నాయి కాబట్టి రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని రిపోర్ట్ కూడా ఇచ్చాడు.